జెండా కార్యక్రమం అంటే ఒక సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగిన పార్టీకి మనం జెండా వందనం చేసుకుంటున్నామంటేనే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మరొకసారి పార్టీకి పునరంకితమై మొన్నటి ఎన్నికల్లో సుదీర్ఘంగా పోరాడేరు ప్రతి ఒక్కరు కూడా నా శక్తికి మించి ప్రతి ఒక్కరు కష్టపడ్డరు వాళ్ళందరికీ నేను సర్వదా రుణపడుతున్నాను మళ్ళీ ఒకసారి మన స్థానిక సంస్థలు వస్తున్నాయి ఈ స్థానిక సంస్థలలో మరొకసారి మన పార్టీకి రుణం తీర్చుకునే సందర్భం వస్తుంది కాబట్టి ఆ రుణాన్ని మనం ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమంతో ప్రారంభించి ఎన్నికల అవే వరకు మరొకసారి పునరంకితం కావాలి ఈ పునరంకితం కావడానికి మన మీద బాధ్యత ఉన్నది మన పార్టీ మీద నమ్మి మనం ఇచ్చిన వాగ్దానాలను నమ్మి పది సంవత్సరాల్లో నష్టపోయి ప్రజలందరూ కూడా ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ రుణం తీసుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి మన రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు కాబట్టి మనం ఇచ్చిన వాగ్దానాలని గతంలో పది సంవత్సరాలు తెలంగాణ నష్టపోయింది తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకున్నప్పటికీ కూడా తెలంగాణ అనుకున్న సమంతాలు సాధించలేకపోయినాం మరి ఇచ్చిన తెలంగాణ మరి తల్లి సోనియమ్మ ఏదైతే ఆకాంక్షించిందో ఆ రో ఆ ఫలితాలు రాలేవు పాలించిన వాళ్ళు ఈ దే ఈ రాష్ట్రాన్ని దోచుకున్న సందర్భంగా ప్రజలందరూ అది గ్రహించి దోచుకున్నది నిజమేనని నమ్మి మరి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది ఈరోజు రేవంత్ రెడ్డి గారు మనందరు ముందర తల్లి సోనియమ్మ సంకల్పంతో చాలా సంక్షేమ పథకాల్ని మన ముందుకు తీసుకొస్తున్నారు ఆరోగ్య గ్యారెంటీల రూపంలో కానీ మరి చాలా అభివృద్ధికి పదంగా నడవాలనే సంకల్పంతో మనం ఎన్నో వాగ్దానాలు చేసినాం దాంట్లో కొన్ని వాగ్దానాలు నెరవేర్చినాం కొన్ని వాగ్దానాలు నెరవేర్చబోతున్నాం మనం ఈ ప్రయాణంలో ఉన్నప్పుడు మరి ప్రతిపక్షాలు దోచుకున్న సొమ్ముతో మరి కండ బలంతో మరి ఈరోజు అహంకారంతో మనం చేస్తున్న పన్ననన్నిటినీ కూడా అవహేళన చేస్తూ మరియు ప్రజలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు రోజువారీగా మీరు అందరూ కూడా గమనిస్తున్నాం మనం పార్లమెంట్ ఎన్నికలు వచ్చి గడిచిపోయినాయి అప్పటికి మనం ప్రభుత్వంలోకి వచ్చి మూడు నెలలు అయింది మరి హరీష్ రావు గారు మన ప్రాంతంలో తిరుగుతూ ఏమన్నా మీ అందరికి తెలుసు వచ్చి మూడు నెలలు కాలేదు అప్పటికే మన పథకాల మీద ఇదే అమలైతే లేదు అదే అమలైతే లేదని మరి ప్రజలను అయోమయం గురి చేసే ప్రయత్నం చేసిరు అబద్ధాలను కూడా మరి వాస్తవాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేసిరు మీరందరు అందరికి గమనించరు పది సంవత్సరాల్లో ఏం చేసిర్రు చెప్పిన వాదనాలు ఏం చేసింది మరి రైతు రుణమాఫీ రోజు ఏం జరిగింది మరి ఇందిరం మరి డబుల్ బెడ్రూమ్లు ఏమైనాయి నిరుద్యోగ వృత్తి ఏమైంది ఉద్యోగాలు ఏమైనాయి మరి పది సంవత్సరాలలో మీ కుటుంబానికి మీ సోదరికి మీ తండ్రికి మీ వ్యవసాయ పొలానికి మీ ఆర్థికంగా కానీ సాంఘికంగా కానీ సంక్షేమంగా కానీ ఏం లబ్ధి చేకూడదో ఒక్కసారి ప్రశ్న చేసుకోండి ఒక నేను ముఖ్యంగా అడుగుతున్నా ఎందుకంటే విషయాన్ని అర్థం చేసుకునే శక్తి మీకుంది చదువుకున్నారు కాబట్టి మీరు మీకు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను జాగృతం చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది మరి ఏ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు లక్షల రుణమాఫీ భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయలే ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలే మరి అంత పెద్ద సంకల్పాన్ని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని మరి ఈరోజు రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నారు ఇది ఎంత పెద్ద నిర్ణయమో ఒక్కసారి మీరు చర్చ చేసుకోండి మీ మధ్యలో చర్చ చేసుకోండి ఇది నిజంగా మరి ఆహ్వానించదా మనం నిజంగా గొప్ప నిర్ణయమా సాహసోపేతమైన నిర్ణయమా ఒక్కసారి ఆలోచన చేయండి మరి గత ప్రభుత్వం ఈ ఫలమైన దగ్గర మనం సక్సెస్ అయినాం మరి ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం మరి మీరు ఎంతైనా ఉంది మరి అంతే కాకుండా ఈ రోజు సంక్షేమ పథకాల ఆరు గ్యారెంటీలో మీరు ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరికీ అది కూడా మరి మహిళలందరూ కూడా ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది ఆ విధంగా చెప్పుకుంటూ పోతే ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి ప్రతి రకంగా ప్రతి విషయంలో కాంగ్రెస్ పార్టీ పారదర్శకంగా ఉంది ఈరోజు పేదల పట్ల ఆలోచన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆ రోజు చూస్తే ఇవాళ కూతురు ఢిల్లీ లిక్కర్ స్కాన్ చేసే వరకు వెళ్ళిరు వాళ్ళకి డబ్బు కుదవలేదు అయినప్పటికీ కూడా వేల కోట్ల ఆస్తులు దండుకోవాలనే సంకల్పం రాజ్యాకాంక్ష కేవలం ఒకటే కుటుంబానికి పోవడం జరిగింది ఇది ఎంతవరకు నిజం ఒకసారి ఆలోచించేంటి మరి ఉన్న ఫలంగా ఎలాంటి అమాయకుల్లో జైలు లేచే సందర్భం మన భారతదేశ చరిత్రలో లేదు మరి ఈరోజు మరి ఆమె జైలు పోయి కేవలం బెయిల్ కండిషన్స్తో కూడుకున్న బెయిల్తో రిలీజ్ అయితే అదేదో ఒక మహా అద్భుతమైన విజయంగా భావించినట్టు దాన్ని ప్రజల్లోకి ఏదో ఘనత సాధించినట్టు తీసుకో సిగ్గు పడాలి పడాల్సిన సందర్భం ఒక ఆడ మహిళ జైలు పోయింది ఎలాంటి కేసులో ఒక లిక్కర్ కేసులో మందు సీసాల కేసుల్లో జైలు పోయిందంటే తల దించుకొని ఇలా సమాజంలోకి రోడ్ల మీద రావాల్సిన రావాల్సి వాళ్ళు వస్తున్నారంటే సిగ్గుపడాలి సిగ్గుపడాల్సి పోయి దాన్ని మహా ఘన విజయంగా భావిస్తున్నారు దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ మహిళా నాయకులు కూడా దాన్ని సంబరాలు చేసుకుంటూ ఢిల్లీ దాకా పోయి సిగ్గుపడాలి సమాజం సిగ్గుపడాలి మనం తెచ్చుకున్న తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నా సిగ్గుపడాలి అది పోయి అదో మహాద్భుతమైన విజయంగా భావిస్తున్నారు కాబట్టి ప్రజల ఒక్కసారి ఆలోచన చేయండి పునరంకితం కాండి కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో కాంగ్రెస్ వాడు పేదవానికి గుండె తడుతుంది పేదవాని ఇంటి పరిస్థితులను అర్థం చేసుకుంటుంది ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నింటినీ రాజ్య సంపదను పేదవానికి అందజేయాలని ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇది ప్రచారం చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు మనం చెట్పల్లి గ్రామస్తులు అనుభవిస్తున్నారు ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి యాక్సిడెంట్ల కారణం రోడ్డు ఒక కారణం అయితే నువ్వు చెప్పిన నువ్వు ఎప్పుడైతే సమాజానికి తాగుబోతులం చేసి ఈ సమాజాన్ని చెడగొట్టడం కూడా ఇంకొక కారణం కాబట్టి దీనికి పూర్తి బాధ్యత చనిపోయిన ప్రతి కుటుంబ బాధ ప్రతి కుటుంబానికి బాధ్యత వహించాల్సింది గతంలో పాలించిన బీఆర్ఎస్ నాయకుడే ఖచ్చితంగా సోదరులు చెప్పినట్టు ఇది మేము అభివృద్ధిలో భాగంగా ఈ రోడ్డుకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈ రోడ్డును త్వరలోనే వేయించుకుంటామని మేము అందరి ముందర ఈరోజు చెట్పల్లి గ్రామ ప్రజలందరికీ నేను విన్నవించుకుంటున్నాను కాబట్టి ఒకటే విజ్ఞప్తి ఎలాంటి ప్రలోభాలకు లొంగకండి ఎలాంటి అయోమయాలకు గురి కాకండి మీకే అభివృద్ధి పనుల విషయం అయితేనే ఏ కష్టాలు స్థానిక కాంగ్రెస్ నాయకులు ఉంటారు మండల కాంగ్రెస్ నాయకులు ఉంటారు మేము మేము అందరం ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరం మీకు ఏ మేము అందరం దగ్గరుండి చేరుస్తామని మీకు మరొకసారి విన్నవించుకుడు ఈ అవకాశం ఇచ్చిన చెట్పల్లి గ్రామ ప్రజలకు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నేను నమస్కారాలు లేదండి చెట్పల్లి గ్రామ ప్రజలందరికీ విన్నవించుకునే ఏంటంటే రైతు రుణమాఫీ గురించి కొంతమందికి రాలేదు అని చెప్తున్నారు రాలేదు అనే మాట లేదు మన డిక్షనరీలోనే కాంగ్రెస్ పార్టీ డిక్షనరీ రెండు వందల రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకున్న రుణాలన్నిటికీ కూడా రైతు రుణమాఫీ ఖచ్చితంగా జరుగుతుంది రేషన్ కార్డు ఉన్నా రేషన్ కార్డు లేకున్నా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేసి తీరుతాం ఎవరైతే రాలేదో నేను ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు అందరు కూడా ఒకటే చెప్తున్నా మీరందరూ ఎవరికి రాలేదు వాళ్ళతోని అగ్రికల్చర్ ఆఫీస్ లో దరఖాస్తు చేయించుకోండి దరఖాస్తు చేసుకోకపోతే మాత్రం మా మీదకి నెపం నెట్టేయద్దు దరఖాస్తు చేయించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నాయకులది ఎవరికి రాలేదో వెంటనే పోయి దరఖాస్తు చేయించాలి చెట్టిపల్లి గ్రామానికి పిలిచిన మండల్ కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరులు సోదరుడు మన నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే రాజిరెడ్డి గారికి అదే విధంగా సువాసినమ్మ గారికి ఇక్కడ విచ్చేసిన పేర్లు మర్చిపోతే ముఖ్యంగా పత్రికా మిత్రులు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజు కాంగ్రెస్ జెండా కార్యక్రమం ఎందుకు తీసుకున్నాం అంటే కార్యకర్తల్లో తర్వాత మన జెండా ఉండాలని కార్యకర్తల ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్ రావాలని చెప్పేసి ఈ జెండా కార్యక్రమం తీసుకున్నాం కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గురించి చాలా మంది అవాకులు చవాకులు వాడుతున్నారు ఈ కాంగ్రెస్ జెండా నేను లేకుంటే ఇంకెవరో కాదు మా అయ్య మా తాత మా తాతలు కూడా కాంగ్రెస్ జెండా కిందనే పనిచేసారు నేను కాంగ్రెస్ జెండా కిందనే పనిచేస్తున్నా అట్లాంటిది ఈరోజు కాంగ్రెస్ జెండా ద్వారా ఎదిగి కాంగ్రెస్ మీద ఈరోజు దండయాత్ర చేస్తున్న వాళ్ళు మూర్ఖులు చాలా మంది మూర్ఖు రాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు తర్వాత ఈరోజు కానీ నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా అన్న రేవంత్ అన్న వచ్చిన తర్వాత మన నేత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో తెలంగాణ ఇచ్చిన తల్లి రుణం తీసుకున్న మరుక్షణమే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అందరు కంకణాబద్ధులై కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని అన్న నాయకత్వంలో పనిచేయడం జరిగింది అదే విధంగా ఈ రోజు తర్వాత మనకి ఇంచార్జ్ అయినటువంటి రాజరెడ్డి గారు కూడా టికెట్ ఇవ్వడం జరిగింది అప్పటి వరకు వేరు ఇప్పుడు వేరు నేనందుకే విజ్ఞప్తి చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదు అందుకే తెలంగాణ ఇచ్చింది అందరు లేక పదవుల కోసానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అచ్చి అచితూచ్చి పనిచేయలే ఒక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోయినా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏమైతుందో కూడా తెలుసుకోకుండా కూడా తెలంగాణ ఇచ్చిన పార్టీ అమ్మ సోనియా గాంధీ ఆ రోజు బిడ్డలందరూ రోడ్డు మీద పోయి కొట్లాడి చచ్చిపోతుంటే దాన్ని క్షణించి క్షణించిన తర్వాత ఆమె గుండె అదిరి తర్వాత రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది దాని వక్ర భాషలు చెప్తున్నారు ఒకడేం కులం పేరుతో ఒకడేం తరత ప్రాంతాల పేరుతో ఒకడేమో ధనా పేరుతో ఈ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఇక్కడ తర్వాత రాబందుల్లాగా మనం పీక్కో తినడానికి ఉన్నారు అందుకే నేను విజ్ఞప్తి చేస్తున్నాను అందరి ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అన్న రేపు అంతా ఇచ్చిన ఏ మాట కూడా చూచా తప్పకుండా పాటిస్తుంది ఇప్పటి వరకు నేను అందుకే ఒక పేరింటి బిడ్డగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా గర్వపడుతున్నా ఈ రోజు ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీలో ఉందంటే గర్వపడుతున్నా అందుకోసానికి దానికి సిగ్గు లేకుండా కొంతమంది దాని ఈ రోజు తర్వాత దాంతో ఏమంటే రాజకీయ వ్యాప్తి కోసానికి కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు రుణమాఫీ అయింది నీకు రైతు వస్తుంది రేషన్ కార్డు వస్తుంది పిల్లలు చదువుకోవడానికి ప్రతి తాలూకలో అన్ని కూడా పారదర్శకత ఉండాలని చెప్పేసి ఎప్పుడైనా తర్వాత ఎప్పుడైనా చూసిన రా డ్రగ్స్ మీద తర్వాత ఇంతకాలం తర్వాత చేసినప్పుడు నీ కొడుకే డ్రగ్ నీ బిడ్డనే తర్వాత లిక్కర్ మాఫియా వాళ్ళే జైలుపోయినారు పోయినారు ఆ విధంగా పోకుండా జైలు పోయిన వాళ్ళని ఏదో అద్భుతాలు చేసినట్టుగా వాళ్ళు దాన్ని దృష్టించి ప్రజల దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ రోజు మన నుంచి ఎయికి మన నుంచి అధ్యక్షులు కూడా రోజు సంకల్ప చాంచుకొని డబ్బులకు కక్కుర్తుబడి వాడి పదవులకు కక్కుత వాళ్ళ పంచ నువ్వేం చేసినా పర్వాలేదు కానీ మాత్రం కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే ఇక్కడ నుంచి చూస్తూ ఊరుకునే లేదు ఎవడైనా సరే ఈ కాలగర్భంలో కలిసిపోక తప్పదు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజల కోసానికి ఈ ప్రాంతాల కోసానికి పనిచేస్తున్నారు అన్న కిషన్ రెడ్డి అనే చెప్తుంటే నాకు బాధ అనిపిస్తుంది అన్న ఇది మానవ పాపం కాదే ఇది పది సంవత్సరాల కాలంలో కాలేశం పేరుతో దోచుకున్నందుకు మన ప్రాణ పిల్లలు యాక్సిడెంట్ల ద్వారా తాగి ఈ రోజు చచ్చిపోతున్నారు నేను ఒకటి విజ్ఞప్తి చేసుకుని ఇంతమంది తరఫున నిన్ననే నిర్మాషణంగా ఎమ్మెల్యే సంగ్రామంలో లో గంజాయి తాగి కొట్టి చంపేసిన తర్వాత ఇది ఎక్కడ దుర్మార్గం అని దాని మీద స్పందించాలా మన బిడ్డలు గంజాయి ద్వారా డ్రగ్స్ తర్వాత దాని మీద సోషల్ గా స్పందించాలా గానీ నీ పదవుల కోసానికి సంకల్ కొట్టి మా లాంటి వాళ్ళకు మధ్య తరగతులకు కార్యకర్తలకు సెకండ్ క్యాడర్కు కుసుకొల్పి ఏం చేసావే తల్లి నువ్వు ఏం చేయదలుసుకున్నావు ఈ తాలూకును నువ్వు ఏం మెక్క ఈ రోజు తర్వాత ఈ తాలూకల పోరా ఈ రోజు కదా ఆ రెడ్డి కోదంతా ఈ రెడ్డి పల్లి తర్వాత అంజినేలు కూడా ఏం చేసిండో లేకు ఇక్కడ తర్వాత ఉన్న ఎమ్మెల్యే ఏం చేసిందో తెలుసుకుందాం తర్వాత ఈరోజు సిద్ధంగా ఉన్నాం కానీ అందుకోసానికే సెకండ్ క్యాడర్ లీడర్లు అందరూ కూడా టీఆర్ఎస్తో కూడా మాకు శత్రుత్వం లేదు మీరందరూ కూడా కష్టపడ్డ బిడ్డలు మీరందరూ పేదింటి బిడ్డలు మీరు బలహీన మోసపోకండి మాత్రం చేతులు జోడించి నమస్కరిస్తున్నాం తెలంగాణ ఉద్యమంలో కష్టపడ్డరు ఇప్పుడు కష్టపడుతున్నారు మీరు ఇంకా కూడా తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది మీకు అందరి ప్రజలకి పార్టీ లచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉండదు నా సోదరులు రాజిరెడ్డి గారు అండగా ఉంటారు వారు ఈరోజు ఇన్చార్జే కాదు వారు చెప్పింది నేను కాంగ్రెస్ అని చెప్తున్నా దాడి ఆడుకోవాలంటారు సార్ ఈ రోజు ఎక్కడైనా ఆయన ఇన్ఛార్జ్ ఇద్దారని అభివృద్ధి అవుతుంది నీకు రోల్ కావాలన్నా పింఛన్ కావాలన్నా రేషన్ కార్డు కావాలన్నా ఏది జరగాలన్నా ఇన్ఛార్జ్ ద్వారా జరుగుతుంది ఆయన ద్వారా జరుగుతుంది అందుకోసానికే నేను సగౌరంగా చెప్తున్నా నా సోదరుని ద్వారా జరిపించడానికి నా శక్తి మేరకు కూడా కృషి చేస్తాం ఈ రోజు రైతుల కోసానికి అయితే త్రిబులార్ దగ్గరికి మేము పోతున్నాం కాళేశ్వరం దగ్గరికి మేము పోతున్నాం రైతుల సమస్యలు మేము స్పందిస్తున్నాం నీకు అది లేదు కానీ కనీసం ఈ స్థానిక ఎమ్మెల్యేకు కేవలం రాజకీయం పబ్బం గడుపుకోవడానికి ప్రజలను పక్కదారి పట్టించడానికి కోసానికి చేస్తున్న ప్రయత్నం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తొమ్మిది మాసాల్లో అనేకమైన సంక్షేమ పథకాలు ఈరోజు తీసుకొని ప్రజలకు చెరువు అయింది దాన్ని తట్టుకోలేక కొంతమంది టీఆర్ఎస్ నాయకులు అంటున్నారు హరీష్ రావు అంటాడు ఆయన అయితే ఈ జిల్లాల తర్వాత మన జిల్లా సగం జిల్లాను మొత్తం దోసుకొని పోయి గజ్గల్ సిద్దిపేటకు శిషిలో అది అందరికి వాస్తవమా కాదా ఎక్కడైనా ఏ స్కూల్ అయినా సున్నమేసిన పాపన వేయరా ఏ స్కూల్ అయినా అయినా సందర్శించిన పాపన వేయరా అప్పుడు అయిన తర్వాత మన మాసేపేట దగ్గర యాక్సిడెంట్ అయింది అప్పుడన్నా కనీసం వచ్చి జిల్లా ముఖ్యమంత్రిగా ఆ తాలూకా మంత్రిగా వచ్చిన పాపన పోయినాడా ముఖ్యమంత్రి గాని తోలన కానీ కనీసం సిగ్గు లేకుండా ఈ రోజు తర్వాత ఈ రోజు మీద కానీ బడుగుపల్లి వాళ్ళు మీదట్టు చేస్తున్నారు ఈ రోజు అరే ఒకడొకరికి కరెంట్ బిల్లు మనం చూస్తున్న తర్వాత పద్దెనిమిది వందలు ఇరవై రెండు వందలు తర్వాత వందల మీద వచ్చింది ఈ రోజు జీరో బిల్లు వస్తుంది గమనించండి మా లాంటి వాళ్ళకి అంటే మీ అందరికి కూడా నైన్టీ నైన్ పర్సెంట్ ప్రి వస్తుంది అలాంటి ఏదైనా కార్యక్రమాలు ఉంటే మా మండలానికి అందరికి రండి ఇప్పుడు ఎవరైనా ఈ రుణమాఫీ అంటారు రుణమాఫీ నూటికి నూరు శాతం జరిగేది ఖాయం అది కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది అప్పుడు రుణమాఫీ చేస్తే ఏమైంది మీరందరూ కూడా ఆలోచన చేయండి మిత్రుల కింద పోయింది ఆ రోజు అదే రుణమాఫీ మిత్రుల కిందకి పోయింది సిగ్గనిపిస్తలే ఈ రోజు వారి రాష్ట్ర నాయకత్వానికి వాళ్ళకి వాళ్ళకి

పడుకు బలైన వర్గాల బిడ్డలు కానీ ఈ రోజు నిన్ననే రాష్ట్ర అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ఒక బడుకు బలైన వర్గాల బిడ్డలకు ఎన్ఐసీ కింద స్థాయి నుంచి బిడ్డకు ఈ రోజు రాష్ట్ర అధ్యక్ష పీఠాలకు పడేది తెలియదు ఎందుకు అప్పారు అన్ని వర్గాలు కాంగ్రెస్ పార్టీలు ఉంటాయి తర్వాత అందుకోసానికే నిదర్శనం అని చెప్తున్నా అందుకోసానికే మనమందరం కూడా ఏకమై మమేకమై అందరూ కూడా రాజిరెడ్డి గారిని గెలిపించుకోవాలా రాజిరెడ్డి గారి నాయకత్వ తాలూకా అభివృద్ధి జరగాలని చెప్పేసి నేను మనసారా కోరుతున్నా అందుకోసానికే మీరందరూ కూడా చేసి కార్యక్రమాలు ఏవైనా సరే కార్యకర్తలు మనోధైర్యం చేయకుండా మేము మీకు అండగా ఉంటాం కాంగ్రెస్ పార్టీ జెండాగానే కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఊపిరిగా పనిచేస్తానని గుర్తు చేస్తూ మీకందరికీ రాబోవు స్థానిక ఎలక్షన్ లో అందరు కూడా పార్టీ నచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రోత్సహించాలని చేతులు జోడించి నమస్కరిస్తున్నాం మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ సుదీర్ఘమైన చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ జెండా ఈరోజు ఆవిష్కరించడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం అయితే అందరికీ ఒకటే సూచన జెండా ఎత్తడం జరిగింది ఆ జెండాను ఎత్తిన జెండాను దించకుండా మనము మరి మూడు నెలల కాలం మనము చాలా నిరంతరం కృషి చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే దురదృష్టకరం ఏంటంటే మనము మరి సోదరుడు ఆవుల రాజరెడ్డి గారిని మరి ఎమ్మెల్యే క్యాండిడేట్గా మరి మనము చాలా కృషి చేసినాము కానీ గెలిపించుకోలేకపోయినాం కాబట్టి మీకు తెలుసు రోజు ఏం జరుగుతుంది బయట మరి నిరంతరంగా పాపం పట్టిన కత్తి దించకుండా మరి నిరంతరం ప్రజల్లో ఉండి రాజన్న గారే కాదు మేమందరం కూడా తనకు తోడుగా మరి కష్టిస్తున్నాము ప్రతి దగ్గర మరి మీకు తెలుసు ఎంతో అవమానాలు ఎదురవుతున్నాయి మేము కష్టించే క్రమంలో ప్రజల కోసం మేము తిరుగుతుంటే మమ్మల్ని అవమానాల పాలు గుర్తిస్తున్నారు ఈ అవమానాల పాల నుండి మన అందరం మన కార్యకర్తలు కానీ మన రాజన్నగారు కానీ అందరూ బయటపడాలంటే స్థానిక సంస్థల్లో మనం అందరం కూడా తప్పకుండా ప్రతి గ్రామం నుండి కూడా మనవారిని గెలిపించుకున్నట్లయితే తప్పకుండా మనకందరికి కూడా మేమందరం ఆ కార్యక్రమాలలో పాల్గొనడానికి ఈ ప్రోటోకాల్ సమస్య లేకుండా ఉంటుంది కాబట్టి మీరు ఆ దిశగా అందరూ కూడా యువత ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి నేను ప్రత్యేకించి మీకు చెప్తున్నా మీరు ఒకటి అనుకున్నారంటే తప్పకుండా సాధించగలుగుతారు కాబట్టి మీరు ముందుండి తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలన్నీ కూడా మరి గడప గడపకు ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చింది ప్రభుత్వం ఏర్పడక ముందుకు మరి మేనిఫెస్టోలో ఏం పెట్టారు ఇప్పటిదాకా ఏం అమలు జరిగినాయి ఇంకా రాబోయే కాలంలో అమలు జరగబోతున్నాయి మిగతావి కూడా అన్ని అతి త్వరలోనే నెరవేరబోతున్నాయి కాబట్టి వాటిని ప్రతి ఇంటికి గడప గడపకు చేరవేసి పార్టీ యొక్క గొప్పదనాన్ని పార్టీ చేస్తున్న పనులను ఇవన్నీ కూడా మరి ప్రజలకు అర్థమయ్యే విధంగా ప్రతి ఇంటికి చేరవేసి మరి పార్టీ యొక్క ప్రతిష్టను ఇంకా ఇంకా పెంచే విధంగా ఈ మూడు నెలలు నిరంతరంగా కృషి చేయాలని మీ అందరినీ మరీ మరీ వేడుకుంటూ ఇంతవరకు మనకు స్వాతంత్ర స్వాతంత్రము లేనప్పుడు మనము బ్రిటిష్ వాళ్ళ కాళ్ళ కింద పడి మరి మనము నలిగిపోతున్నప్పుడు మరి ఆనాడు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మరి ఈ పార్టీ ఆవిర్భవించడం జరిగింది మరి ఆనాడు ఆవిర్భించడమే మరి భారత జాతి దాస్య శృంఖలాలు తెంచడానికి ఆవిర్భవించిన ఈ పార్టీ ఈ జెండా మరి ఈ జెండా కింద ఎంతోమంది నాయకులు కృషి చేసి నేలకొరగడం జరిగింది ఉద్యమంలో పాల్గొని అదేవిధంగా ఈనాడు మరి మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి కూడా మరి మన కాంగ్రెస్ పార్టీయే మరి మన సోనియమ్మ తల్లి ఇచ్చిన హామీ మేరకే మనకి రాష్ట్రం సిద్ధించడం జరిగింది కాబట్టి ఏ పని చేయాలన్నా ఇంతవరకు జరిగిన ఎన్నో సంస్కరణలు బ్రిటిష్ వాళ్ళను పంపించేసి మనం స్వాతంత్ర్యం తెచ్చుకున్న తర్వాత ఎన్నో ఆర్థిక సంస్కరణలు కానీ తర్వాత రాజకీయ సంస్కరణలు కానీ హామీలలో భాగంగా మనకు ప్రతి ఒక హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులేస్తా ఉన్నది ఎందుకంటే వచ్చిన తర్వాత మనకు ఉచిత రెండు వందల యూనిట్లలోపు విద్యుత్ అయితేనేమి ఐదు వందల రూపాయలకు గ్యాస్ కనెక్షన్ అయితేనేమి మహిళకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంపు అటువంటి పథకం అయితేనేమి రుణమాఫీ పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా ప్రతి గ్రామంలో మరి అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద గ్రా గ్రామ పాఠశాలలను కూడా అభివృద్ధి చేయడం జరిగింది అదేవిధంగా మరి నిన్ననే మనం పేపర్లలో చూసినాం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలలకు ఉచిత విద్యుత్ సౌకర్యము అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్వీపర్లకు గతంలో ఎన్నడూ లేన రుణ నిధులు కూడా విడుదలం చేయడం జరిగింది ఇటువంటి పథకాలు ప్రజల మన్నలను చూడే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రతిపక్షాలకు ఏం పని లేదు వాళ్ళకు వాళ్ళు చేయని పనులు చేస్తున్నా బుద్ధి లేకుండా ఇష్ట మాట్లాడుతూ ఉన్నారు మిగతా రాని వాళ్ళకు ప్రభుత్వం ఇస్తామని మాటిస్తూ ఉంది కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సగర్భంగా గ్రామాల్లో స్థానిక సంస్థల్లో మనం ఎన్నుకునే విధంగా మన ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ ఉదే విధంగా మన పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే విధంగా కృషి చేయాలని అందరికి కోరుకుంటూ జై కాంగ్రెస్ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకము గ్రామ గ్రామాన గడప గడపకు వెళ్ళి వాళ్ళని గుండెలు తట్టే విధంగా మనం సైనికుల పనిచేసి కార్యకర్తలు రేపు పొద్దున వారధిగా నిలబడాలి కాంగ్రెస్ అంటే కాలర్ వేసుకొని చెప్పే విధంగా మనం రేపు జరగబోయే ఎలక్షన్లలో మీ అందరి ముందర నేను మాటిస్తున్నా చెట్టుపల్లి గ్రామంలో సర్పంచ్ గాని ఎంపీటీసీ గాని కాంగ్రెస్ వారు అయి ఉండాలి కాంగ్రెస్ పరంగా మనము గిఫ్ట్ గా ఇస్తాము అదేదో నేను ఇస్తాను కాదు మండల యోజ గ్రామ అధ్యక్షులు కానీ మీ అందరి నమ్మకంతో చెప్తున్నా మీరందరూ కృషి చేసి ఈ గ్రామం నుంచి ఎంపీటీసీని సర్పంచ్ ను కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించి మనం రాజన్నకు అప్పగిస్తామని చెప్పి మీ అందరి పరంగా నేను మాటిస్తున్నా రాబోయే రోజులన్నా కూడా మనం ఏ సంక్షేమ పథకం తీసుకొచ్చినా అది అన్ని అందరూ కూడా గడప గడపకు చేరే విధంగా కార్యకర్తలు అంతా పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాడు కాలరేస్ కొన్ని రోజులు వస్తాయి కాబట్టి మీరందరూ గట్టి నమ్మకంతో నేను మీ అందరికి చెప్తున్నా జై కాంగ్రెస్ వాతావరణం ముందు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో కూడా అఖండ విజయమైనటువంటి విజయం సాధించాలి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వస్తేనే అభివృద్ధికి అభివృద్ధికి కేర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల నుంచి మనకు ఎన్నో ఇప్పటికి మూడు నాలుగు మూడు వచ్చినాయి మరి మిగతా కూడా ఈ దసరాకు కూడా ఇవ్వనున్నట్టుగా చెప్పారు మరి అలాగే రైతు రుణమాఫీ అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా అయితే ఎవ్వరు కూడా ఆధారపడచ్చు ఇప్పటికే చాలా మందికి అయిపోయినాయి ఒక ట్వంటీ పర్సెంట్ మెంబర్స్ ఉండొచ్చు వారందరికీ కూడా అయితే చెప్పేసి మేము కోరుకుంటున్నాం మరి కార్యకర్తలు అందరి కూడా ఈ గ్రామ అభివృద్ధి కొరకు మనం పాటు పాడాలి గ్రామంలో ఏమున్నా గాని మన నాయకుల దృష్టికి తీసుకొస్తే మన రాజన్న గారు వాటిని పరిష్కరించి మనకు ఒక మన గ్రామానికి ఒక వెలుగులాగా ఉంటాడు కాబట్టి మరి మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి మరి రాబోయే ఎన్నికల్లో కూడా మనం సర్పంచ్లను మన మనమే గెలిపించుకున్నట్టయితే మన కార్య మన గ్రామ అభివృద్ధి కూడా బాగుపడుతుంది మరి ఇది టిఆర్ఎస్ ప్రభుత్వం లెక్క కాదు కాంగ్రెస్ పార్టీ ఇది ప్రజల పార్టీ ప్రజల కొరకు ఉన్నటువంటి పార్టీ ముందు నుంచి కూడా అంతే కాబట్టి మనందరం కూడా కష్టపడి పనిచేయాలి అని చెప్పి నేను వచ్చి తొమ్మిది నెలలు గడుస్తుందండి అభివృద్ధి అనేది మొదలవుతున్నది పది సంవత్సరాలలో జరగలేనిది జరగలేని అభివృద్ధి అనేది తొమ్మిది నెలల్లో ఒకటొక్కటిగా అంచలవారిగా ప్రతి ఒక్కటి సోనియా ఇచ్చిన ఆరు గ్యారెంటీలో అంచెలవారిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమల్లోకి పరుస్తూ అభివృద్ధి పథకంలోకి ముందు అభివృద్ధి సాగించుకుంటూ ముందుకు వెళ్తున్నాడు మన రేవంత్ అన్న రుణమాఫీ ఇంకా అందరికీ రాలేదని టెన్షన్ పడకండి అంచెలవారీగా అంచెలవారీగా ప్రతి ఒక్కటి అందరికీ చేరుకుంటుంది ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు అందరి వరకు చేరుతాయి అభివృద్ధి అనేది మనం ఓపిక సహనం పాటిస్తేనే మనకు ముందుకు వెళ్ళగలుగుతాం పది సంవత్సరాలు ఓపిక పట్టినామండి ఒక సంవత్సరం కూడా ఓపిక పట్టకపోతే ఎలా తొమ్మిది నెలలే మనం అధికారంలోకి వచ్చి అంతెలవారీగా అభివృద్ధి అనేది సాగుతుంది కాబట్టి ఓపిక అనేది ముఖ్యం సహనం పాటించండి ఓపిక పాటించండి ప్రతి ఒక్క ఆరు గ్యారెంటీలో అభివృద్ధి చెందిన ఇప్పటివరకు గ్యారంటీలని ప్రతి ఒక్కరికి అమలు అయ్యే విధంగా మన రేవంతన చూస్తాడు my